నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం తీగజాతి మొక్కలు వేస్తాం కదండి, వాటి గురించి కొన్ని వివరాలు అయితే తెలుసుకుందామండి. మనం మట్టి కలియిక కూడా ఎలా చేయాలో కూడా చెప్తాను. సంవత్సరం అంతా మనకి తీగజాతి మొక్కలు వేస్తాం పెద్ద పెద్ద కుండీల్లో, మడుల్లోని. ఆ మట్టి తీయాలంటే కష్టం. మనం ఇవాళ వాటి తీయ అవసరం లేకుండా మట్టిని కలిపే విధానం మీకు చెప్తానండి. ఇది వర్మీ కంపోస్ట్ అండి. ఒక గిన్నె అయితే తీసుకున్నాను. తర్వాత ఒక గిన్నె ఏమో కోకోబీట్ తీసుకున్నాను. మనం ఇక్కడ మనం ఇలా కలిపింది చూపిస్తున్నానండి. ఆల్రెడీ ఆవు ఎరువు మట్టి కలిపి ఒక పక్కనైతే పెట్టానండి, రెండు సమానంగా. అది కూడా ఇక్కడ మనం కుండీల్లో వేద్దాం. అలానే వేపపిండి అయితే వేస్తున్నానండి. మనం ఇది పైనే వేద్దామండి. ముందు మాత్రం ఆవు ఎరువు, కిచెన్ కంపోస్టు, మట్టి ఈ మూడు కలయిక మట్టిని తయారు చేసి ఒక పక్కనైతే పెట్టానండి. అలానే వేపపిండి కూడా మొత్తం వేసేస్తున్నాను. ఇక్కడ మనం ఒక కేజీ వేపపిండి తీసుకున్నాము, ఒక రెండు కేజీలు కోకోబీట్ తీసుకున్నామండి, రెండు కేజీలు మనకి ఇక్కడ వర్మీ కంపోస్ట్ తీసుకున్నానండి. ఇదే కాదండి, మన తోటలో కూరగాయ తుక్కుతో తయారు చేసిన కంపోస్ట్ని కూడా ఒక గిన్నె అయితే తీసుకుందాం. ఇదిగోనండి, మనం క్యాబేజీ, టమాటాలు, ఉల్లిపాయలతో చేసిన కంపోస్ట్ ఎంత బాగుందో కదండి. మనకి చాలామంది అక్క చెల్లెళ్ళు ఇసుకలా లేదు, ముద్దలా ఉంది అంటున్నారు కదా. ఇది ఒక రోజు ఎండనిచ్చి మనం ఇలా జల్లించుకుంటే అండి మనకి అందమైన కంపోస్ట్ అయితే వస్తుంది. కానీ మనకి వీటితో అందం అవసరం లేదండి, మనకి ఉపయోగపడుతుందా లేదా ఇదే చూడాలి. నేనైతే వేసేస్తున్నాను. ఇదంతా కూడా ఇలా వేసాం కదండి. మనం ఇక్కడ ఒక ఇది రెండు, అది రెండు, అది రెండు, ఆరు కేజీలు అయింది. ఇది ఒకటి ఏడు కేజీలు అయింది కదండి. మనం ఇప్పుడు వీటితో సమానంగా అంటే ఒక రెండు కేజీలు వర్మీ కంపోస్ట్కి రెండు కేజీలు మట్టి, మన కోకోబీట్కి ఒక రెండు కేజీలు మట్టి, ఇలా మనం ఒక ఆరు కేజీల మట్టి అయితే ఇందులో కలుపుకుందామండి. అంతేనండి. ఇది పక్కనైతే పెడదాము. మనం అక్కడ మట్టి తీసి తర్వాత వీటిని ఎలాగ వేయాలో చెప్తానండి. మనం ఇది ఎంతైతే కలిపామో అంత మట్టి మనం ఇందులో కలుపుకుందామండి, అంతే. ఆ తర్వాత ఈ ఇది ఉంది కదా, ఇప్పుడు మనం ఏ మొక్కకి వెయ్యాలన్నా కూడా ఒక గుప్పుడంతా మనం వేసేసుకోవచ్చండి. ఇందులో ఏముంది చెప్పండి, ఎగస్ట్రా కోకోబీట్ ఒకటే ఉంది. అలా మనకు అది మలిసింగా, ఎరువుగా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇలా ఒక గుప్పుడంతా వేసి పక్కన పెడితే సూపర్ అండి. మన తోటలో మొక్కలు కొంచెం తేడా అయితే వచ్చాయండి, పువ్వులు అవి బాగా పూస్తున్నాయి.
అలానే వర్షాలు వచ్చేసరికి మనం మడులు రెడీ చేసుకుంటే అండి తొందరగా పాదులైతే పెట్టేయచ్చు. అలానే ఈ మడంతా కూడా ఫుల్ అయిపోయిందండి, లేదంటే మరో రకంగా చేసుకోవచ్చు. అలానే మనకి తీగజాతి మొక్కలకే మీకు ఒక ఉపాయం చెప్తానండి. ఎప్పుడు మనకి కాయాలి అంటే తీగజాతి మొక్కలకే చిన్న చిట్కా ఫాలో అవ్వండి. మీకు ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం పచ్చ తోరణంలా మన తోట అయితే ఉంటుంది. అది ఏంటి అన్నది మీకు ఈ వీడియోలో చెప్తాను. అలానే ఫుల్ అయిపోయింది కదండి, లేదంటే మనం అక్కడ కలిపిన మట్టి పట్టుకొచ్చి ఇక్కడ వేసేసి మట్టిని తిరిగేసేస్తే సరిపోతుంది. కానీ ఆల్రెడీ మనం ప్రతిసారి వేసిన కంపోస్టులకి ఇది పైకంట వచ్చేసింది. దీన్ని కొంచెం తీసేయటమే మంచిదండి. కొన్ని వేర్లు పోతాయి, తర్వాత మనకి కొత్త మట్టి వేయటానికి మనకి ఇక్కడ చోటు ఉండాలి కదా. కొంచెం మొక్కలు ఎలాగా లేవు కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఉన్న మూడు నెలల క్రితం నేను కలిపి పక్కన పెట్టిన మట్టి అండి. ఒక వంతు ఆవు ఆవు ఎరువు, ఒక వంతు కిచెన్ కంపోస్టు, ఒక వంతు మట్టి కలిపి పక్కనైతే పెట్టానండి బస్తాలకి ఎత్తి. అది ఇందులో వేద్దామండి. వేసేసి ఇప్పుడు మనం కలిపిన దానికి రెట్టింపు మట్టి కలిపి పై లేరుగా ఇచ్చేద్దాం. ఇలా ఇవ్వటం వలనండి మనకి పైనుంచి కిందకి వెళ్తుంది కాబట్టి ఏవైనా ఎరువులు మనకి అడుగున మట్టి అయినా ఉన్నా పర్వాలేదండి, కానీ పైన మాత్రం కొంచెం బలమైంది వేసుకోవాలి. మట్టి చూసారా ఎలాగుందో? ఇలా ఇసుకలా రావటానికి నాకు ఒక రెండు సంవత్సరాలు అయితే పట్టిందండి. ఎందుకంటే నేను ఫస్ట్లో కోకోబీట్ వాడక, ఇవన్నీ నా ఇంట్రెస్ట్ వల్లండి. నాకు ఏవి తెమ్మన్నా ఏమన్నా అంటారు అన్న ఆలోచనతో నాకు దొరికిన ప్రతి వాటిని నేను ఇలా వాడుకున్నానే తప్ప ఈ మొక్కలకి అవి కావాలండి ఇవి కావాలండి అని నేను అడగలేదండి మా వారిని. అయినా ఎక్కడ దొరుకుతాయో కూడా తెలీదు. వరలక్ష్మి గారి పుణ్యమా అంటూ ఈ ఎరువులు పలానా దుక్కుని నేను తెచ్చుకున్నాను బాగున్నాయి అన్నారని నేను తెచ్చుకుని మీ అందరికీ వాడేటట్టు చేస్తున్నాను. ఇలా మనం రెడీ చేసామనుకోండి, మనం ఆల్రెడీ పాదులైతే పెట్టేసాం కదండి, టక్కన మనం ఇందులో వేసేసుకోవటమే. కానీ అవి ఇంకా మనం ఒక పది రోజులైతే అలాగే ఉంచుదామండి ఎరువులు వేసి. అప్పటికి మనకి ఎలాగోలాగా వాతావరణం అయితే చల్లబడిపోతుంది, అప్పుడు నాటుకుందాం. ఇలా వేశాక ఒక పది రోజులు కానీ మనకి మట్టి ఇలా ఉంచి అప్పుడప్పుడు కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఉంటే మాకు మట్టి బాగా సదునవ్వి మనం వేసిన మొక్కలు చాలా బాగా వస్తాయండి. ఈ మడి నేను మూడు రోజుల నుంచో నాలుగు రోజుల నుంచో ఇదిగో చేద్దాం అదిగో చేద్దామని ఇవాళకైతే అయ్యిందండి. ఇప్పుడు నాకు సమయం చాలా సాయంకాలం అయితే అయిపోయింది. అయినా సరే ఎంత వేడిగా ఉందండి డాబా మీద. ఈ సమయంలో కూడా చేయలేకపోతున్నాం. ఆల్రెడీ వీడియో మసగ్గానే వస్తుంది, ఈ వీడియో చీకటిగా వస్తుందేమో అనుకుంటున్నానండి. ఎలాగోలాగా ఈ పని మాత్రం కాస్త అయిపోయింది అంటే మనం తేలిక పడిపోయినట్టేనండి. ఎందుకంటే వేసవిలో ఏమేం పనులు చేసుకోవాలో ఒక్కొక్కటి మీకు వీడియో చేస్తున్నాను కదండి. ఇంకా మనకి ఫ్రిడ్జ్లు ఉన్నాయి, ఆ ఫ్రిడ్జ్లో కూడా ఎలా తయారు చేయొచ్చో, ఎలా చేస్తే మనకే సులువుగా ఉంటుందో మీకు నేను చెప్తానండి. ఇది ఫుల్ అయిపోయింది కాబట్టి దీన్ని ఎలా కలిపాను, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా కలుపుకుందామండి. ప్రతి దానికి సమన్వయం కుదరదు, ఎందుకంటే కొన్ని మొక్కలకే ఎక్కువ కోకోబీట్ వేసినా అవి వర్షాలకే కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలానే కొన్ని మొక్కలకే కోకోబీట్ ఎక్కువ కావాలి. ఇలా మనం మొక్కలను బట్టండి మట్టి కలయిక మారుతూ ఉంటుంది. నేను ఇక్కడ ఈ మట్టి అంతా తీసేసాను కదండి, ఎలా ఆవు ఎరువు కలిపింది వేసేస్తానండి. వేసేసి ఆ పైన ఇప్పుడు మనం కలుపుకున్నది వేద్దాం. ఇలా వేసి ఒక నాలుగు రోజులు వాటరింగ్ ఇచ్చి అలా ఉంచి పక్కన అప్పుడు తీగజాతి మొక్కల్ని పెడదాం. అలా చేయటం వలన వేసవి వెళ్ళగానే మనకి పాదులు రెడీ అవుతాయి, అవి వెంటనే పూతకి రావటానికి బాగుంటుంది. అందుకే నేనైతే ఇలా చిన్న ప్లాన్ మీద మొక్కలనైతే వేస్తున్నానండి. చూసారు కదా, ఇది అంతా పోయి ఉన్నదే నాకు ఒక ఎనిమిది అంగుళాలు లోతుంటుందండి. ఇక్కడ పాదు చూసారా, దీనికి ఒక చిట్కా ఉంది. అది చేస్తే ప్రతి పాదు కూడా ఎప్పుడూ ఇలానే ఉంటుందండి. ఇక్కడ మనకే చూసారా, ఇక్కడ ఫ్రిడ్జ్ డొక్కండి అది. దీనికి నేను ఒక రెండు ఇటుక ముక్కలు పెట్టి, ఇది మన నున్నబీర పాదండి, మంచి ఎండాకాలం పెడుతున్నాను అని ఇక్కడ కిచెన్ వేస్ట్ వేసి కొన్ని ఆకులు అయితే వేసి నేను ఇలా రెండు ఇటుకలు పెట్టి ఇక్కడ ఆ పాదు మీదకి ఆనకుండా రెండు ఇటుకలు పెట్టి ఇలా నేను ఈ డొక్కైతే పెట్టానండి. మనం ప్రతిరోజు వాటర్ ఇస్తాం కదండి, ఒక్కొక్క డ్రాపు ఒక్కొక్క డ్రాపు పడుతూ ఉంటుంది. మనం ప్రతిరోజు దీని కింద నీళ్ళు వేస్తాం కదండి, అప్పుడు ఆ నీళ్ళు ఈ నీళ్ళు కలిసి మన మొక్కకే బలమైన ఫుడ్డు. ఇలా చేయటం వల్లనేనండి ఎన్నో రకాల పోషకాలు మన మొక్కలకే వస్తాయండి. మన స్టోర్లో ఎరువులతో పని లేకుండా నేను ఇంతవరకు పెంచింది ఇదే పద్ధతి అండి. కానీ ఇప్పుడు ఎక్కువయిందని నేను ఇవన్నీ వాడుతున్నాను, కానీ లేదంటే ఓన్లీ మన ఇంటి కూరగాయలకైతే మన ఇంటి కిచెన్ వేస్టే సరిపోతుంది. చూసారా, ఒక్కొక్క డ్రాపు పడుతుంది కదండి. ఒక్కొక్క డ్రాపు పడినప్పుడు ఇక్కడ మనకి ఎప్పుడూ తడి ఆరకుండా ఉంటుంది. మన మొక్కలకి తడి ఆరకుండా ఉంది అంటే మండు వేసవకాలం కూడా మొక్కలు చక్కటి కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. లేదంటే వేసిన నీళ్ళు గంటలోనే ఆరిపోయి మొక్కలు డల్ అయిపోతున్నాయి. ఇక్కడ ఒక డబ్బా పెట్టాను కదండి, దాంట్లో కూడా వేసా. దీంట్లో తీసింది నేను ఒక రెండు గిన్నెలు తీసానండి. మనకి మరో పక్క ఇంకొక రెండు గిన్నెలు కూడా తీయాలి. ఇలా మనం సులువైన సులువు ఏది సులువు అనిపిస్తే అది చేసుకుంటానండి నేను. ఇక్కడ మనకే వర్మీ కంపోస్టు ఒక సపోజు ఒక పది కేజీలు వర్మీ కంపోస్టు మనం నేరుగా వేసేయచ్చండి. కానీ అప్పటికే ఫుల్ అయిపోయింది. తర్వాత స్లోగా మనకి సంవత్సరం అంతా కూడా ఎరువు అందాలి అంటే మనకే పశువులు ఎరువు వేసుకుంటే మంచిదండి. అయితే నేను ఇక్కడ కలిపి మూడు నెలల క్రితం కలిపి పక్కన పెట్టానండి. ఇలా నేను ఇప్పుడు అది వేస్తున్నా. ఇలా వేయబట్టి మనకి ఇది వేడి రాకుండా ఉంటుంది, అప్పటికే పాతది కాబట్టి. ఇప్పుడుకిప్పుడైతే మాత్రమండి మొక్కలు ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇక్కడ మనకి పాదులు చాలా వరకు తీసేసానండి. దొండపాదు ఒకటి ఉంది, అక్కడేమో మనకు ఒక బీరపాదు ఒకటి ఉందండి, అది నున్న బీర అంతే. ఈ రెండు ఉన్నాయి. కత్తిమాయ అన్నీ కూడా పాదులు తీసేయటం జరిగింది. వీటిని మనం ఒక పది రోజులు పక్కనే పెట్టి ప్రతిరోజు వాటరింగ్ వేసుకుంటే సరిపోతుంది. కొత్త పాదులు అయితే ఇప్పుడు పెట్టొద్దండి. ఆల్రెడీ నేను పాదులు పెట్టాను, అవి రెడీగా ఉన్నాయి. పట్టుకొచ్చి ఇక్కడ మనం పెట్టేయటమే. చూసారు కదా, ఆవు ఎరువు, కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్టు మట్టినండి. మన పాత మట్టి, బాగా ఎండబెట్టిన మట్టి నేను ఎలా రెడీ చేశాను కదా. ఇప్పుడు మనం కలిపిన మట్టి అండి పైన లేరుగా వేద్దాం. వేపపిండి అది ఉంది కదండి, అలానే అప్పుడప్పుడు కూడా మనం వేపపిండిని మొక్క మొదలను కూడా ఇచ్చుకోవచ్చండి. వేపపిండి పురుగులకే కాదండి, ఏరు తెగులకే కాదండి, బలానికి కూడా పనికొస్తుంది. వేపపిండి వాడటం వలన చక్కటి గ్రోత్ కూడా బాగుంటుంది. మన దగ్గర ఉన్న వేపపిండి కూడా చాలా బాగుంది అన్నారండి. చాలా సంతోషం మీకు అందరికీ నచ్చినందుకు. నేనైతే ఈ కుండీని ఇలాగైతే పూర్తయితే చేసేసానండి. ఇలా ఎరువు వేసేసాను. ఆల్రెడీ మీకు పెట్టిన మొక్కలు ఎలాగున్నాయన్నది చూపిస్తాను. చాలా బాగా వచ్చాయండి మొక్కలన్నీ కూడానే. మనం ఇక ఒక పది రోజులు పోయాక ఇక్కడ మనం నాటేసుకుందాము. నేను ఆవేళ మూడు నాలుగో కుండీల్లో పెట్టానండి, వీడియో కూడా చేశాను. అవి కొంచెం తీగ జరిగేసరికి మనకి ఇక్కడికి వచ్చేస్తాయి. ఇది రెడీ అయింది కాబట్టి చకచకా పెరిగిపోతాయి. ఇలా మనం ఒక చిన్న ప్లాన్లో వేసుకుంటే ఎప్పుడు కూరగాయలు మనకు ఉంటాయండి. నేను ఈ వేసవిలో కొన్ని కూరగాయలు అయితే పెట్టలేకపోయాను. ఇక మనం ఈ కుండీని చక్కగా ఇలా రెండు ఇటుకలు అమర్చి ఇక్కడ కంపోస్ట్ గిన్నె అయితే పెట్టేద్దామండి. మీకు ఏ డబ్బా కుదిరినా సరే ఇలా చేసుకోండి. మీకు తీగజాతి మొక్కలకి ఎరువులతో పని లేకుండా చక్కటి మొక్కలకి పోషకాలుగా అందుతాయండి. నేను ప్రతి పాదులోని ఒక డబ్బా పెడతాను కదండి, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్లనండి మనం ఎరువులు కొనే పని లేకుండా మొక్కలనైతే పెంచుకోవచ్చు. మీకు ఎంత చెట్టుకి అంత గాలేనండి. మీ తోటను బట్టి కూడా మీరు ఏర్పాట్లు అయితే చేసుకోండి. నేనైతే మాత్రం ఏది సులువు అనిపిస్తే అదే చేసుకుంటానండి. చూసారు కదా, మనం అలానే మొత్తం అంతా కూడా అండి నీరైతే వేసేస్తున్నాను. అలానే మనం కలిపిన మట్టి కూడా పై లేరుగా వేసేసుకుందాము.
వేసేసుకుని ఒక పది రోజులు మాత్రం ఎక్కువ వాటరింగ్ ఇవ్వకుండా తక్కువగా వేసాము అన్నట్టుగా చిలకరిస్తే సరిపోతుందండి. ఆల్రెడీ పాదులు ఉన్నాయి కాబట్టి పాదుల్లో కొంచెం కొంచెం వేసుకుందాం నీళ్ళు. ఇలానే ఇప్పుడు కలిపాను కదండి, దాంట్లో కొంచెం మట్టి అంతే కలిపాను అంతే. నేను కలిపి ఇలా పైన లేరుగా వేసేస్తున్నా. కోకోబీట్ ఎందుకు వేసానంటే అండి, మనకి ఇక్కడ నీరు మన ఆరిపోకుండా ఉండటానికని కోకోబీట్ వేసానండి. లేదంటే కోకోబీట్తో పని లేదు మనకి, ఆల్రెడీ మట్టిలో కలుపుకుంటే. ఇలా మడంతా కూడానండి ఈ కలిపిన మట్టి అయితే వేసేసాను. నాకు ఇక్కడ ఒక నాలుగు చిన్న మూటలు అయితే పడ్డాయండి. మనకి ఇక్కడ మొత్తం మట్టి అయితే ఒక పెద్ద మూటలు అయితే రెండు మూటలు పడ్డాయి. చూసారా, మొన్న వీడియోలో చూపించాను కదండి, నాలుగు కుండీల్లో మొక్కలైతే నాటాను కదా, ఇవైతే ఇలా వచ్చాయండి. అయితే మనం ఈ కుండీలో తీసేసిన మట్టి ఉంది కదండి, దీన్ని ఎలా నేను ఉపయోగిస్తున్నానో మరో వీడియోలో చూద్దామండి. మన తోటలో కొంచెం తోటకూర కూడా ఉంది, తీసేద్దాము. తీసేసి దీనికి కూడా కొంచెం ఎరువిద్దాము. మనీ తోటకూర గింజల్ని అక్కడక్కడ వేసుకుంటూ ఉంటే కొత్త మొక్కలు అయితే వస్తూ ఉంటాయండి. చూసారా, మీకు ఒక సైజు కనిపిస్తుంది కింద. ఇలా మొక్కలు ఉన్నప్పుడే కొన్ని గింజలు వేసుకుంటే మనకి ఈ మొక్కలు అయ్యేసరికి ఆ మొక్కలు రెడీ అవుతూ ఉంటాయి. కొంచెం మనం కలిపిన ఎరువు ఉంది కదండి, అది కూడా ఇచ్చేద్దాము. ఇచ్చి మనం తోటకూరని ఈ పనికిరాని టైర్లో నేను చాలా బాగా పెంచుతున్నానండి. చాలా బాగా పెరుగుతున్నాయి కూడా తోటకూర. చూసారా ఎంత బాగుందో కదా. ఈ తోటకూర గింజల్ని కూడా నేను స్టోర్లో మనకి బుక్ చేసుకున్న వాళ్ళకి పంపిస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం బుక్ చేసేటప్పుడు, అంటే మన ఎరువులు బుక్ చేసేటప్పుడు కొంచెం గుర్తు చేయండి, ఇస్తాను. అలానే తోటకూర అంతా తీసేసాం కదండి, ఇంత అయిందండి. మా పక్కింటి తమ్ముడు ఇల్లు కడుతున్నాడు కదా, మా వాడైతే అడిగాడు, మా తమ్ముడికైతే ఇస్తున్నాను. కొంచెం ఎరువైతే వేసేసుకుందామండి. ఇప్పుడు కలిపిందే వేస్తున్నాను నేను. చక్కగా కోకోబీట్ ఉంది కదా మనకి, ఇది చాలా బాగా వస్తాయి మొక్కలు. అలానే ప్రతి ఒక్కరూ కూడా ఆకుకూరలన్నా పెంచుకోండి, పిల్లలకి ఆరోగ్యమైన చాలా సులువుగా పెరిగేవి ఆకుకూరలు. ఇలా పారేస్తే వచ్చేస్తాయండి. అంత చక్కగా వచ్చే ఆకుకూరల్ని చాలా సులువుగా పెంచుకోవచ్చు. నేనైతే ఈ కాడ కూర అయితే వండుతానండి. ఇప్పుడు కత్తితో కొయ్యవలసి వచ్చింది చూసారా. అలానే ఈ ఆకైతే కూర వేరే చేసుకోవచ్చు. ఈ కాడ కూర వండుతామండి, చాలా బాగుంటుంది. పెసరొడియాలు వేసి ఈ కాడ అయితే కూర అయితే వండుతానండి. ఈ విత్తనాలే మీకు పంపిస్తాను అంటున్నాను, అంటే అన్ని దిక్కుల్ని ఇవి దొరకవు కదా అన్న ఉద్దేశంతో. అలానే మనం ఈ మట్టిని ఏం చేస్తున్నాను అన్నదే మీకు మరో వీడియోలో నేను చూపిస్తానండి. అలానే నర్సరీని తెచ్చిన మట్టి, జిగట మట్టి, ఆ మట్టిని కూడా చాలామంది పారేస్తూ ఉన్నారు. అలా పారేయకండి. ఆ మట్టిని కూడా మనం మంచి మట్టిగా ఎలా మార్చుకోవాలన్నదే మరో వీడియోలో చెప్తానండి. ఇవాళైతే నేను ఈ కుండీని అయితే చాలా సులువుగా మార్చుకోవటం జరిగింది. ఇలానే మీకు ఈ మట్టిని కూడా నేను ఏమేమి వేసాను అన్నదే పూర్తి వివరాలు అయితే ఇస్తానండి. చూసారా, ఎడినిమ్స్ వైట్ చాలా బాగున్నాయని అడిగారండి. అందుకే మీకోసం నేను ఈ విత్తనాలు అయితే జాగ్రత్త అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇంత చిన్న చెట్టుకి విత్తనాలు అయితే రానివ్వకూడదండి. కానీ ఇవి పెరిగితే ఎవరికైనా ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో విత్తనాలు అయితే వచ్చేటట్టు ఉంచేసానండి, కట్ చేయకుండా. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. ఈ విత్తనాలన్నీ కూడా మీకోసమే రెడీ చేస్తున్నా. బాయ్.